24 ఇండ్లు ఫైనల్ చేసిండు. 24లో నాలుగు తీసేసిన, అంటే 20 ఇండ్లు, ఇంకా 20 ఇండ్లు ఇచ్చేది ఉంది. మళ్ళా ఇల్లు తిరిగి సర్వే చేసి మళ్ళా మిగతా 20 పేర్లు కొత్తగా రాసి ఎవరైతే పేర్లు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మళ్ళీ ఇప్పుడు వస్తా. ఇవి 20 కాడి, ఈ 20 కాడి కట్టుకోండి. అలా కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చే ఏర్పాటు చేసి, సరేనా? అంతకుముందు లావు బియ్యం నాకు మీరు లెక్క చెప్పాలి, నాకు తెలుసు. చాలా మంది 6 రూపాయలకు, 8 రూపాయలకు, 10 రూపాయల లోపలనే ఆ బియ్యం అమ్ముకొని మళ్ళీ 30 రూపాయలు 40 రూపాయలు బయట కొంటున్నారు. మీరు అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా సన్న బియ్యం ఇస్తున్నాం కాబట్టి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. లేవా సానా బేగం జీ? तुझे पहचान है, तुझे पहचान है, तुझे సంతోషపడాలా? మీ అందరి ముంగట పేదోళ్ళకి ఇవ్వాలని ఇంత చేస్తుంటే మిగతా కూడా ఉన్నవి అవి కూడా మళ్ళా ఇట్లా వెరిఫై చేసి ఇళ్ళ కాడికి వచ్చి చూసి రాసి అవి కూడా కరెక్ట్ ఉంటేనే ఇస్తా. మీ ఎదురుగుండా మళ్ళీ మాట్లాడుతా అంటున్నా. 20 ఇళ్ళ కాడికి అయితే ఇంకా 20 ఇళ్ళు ఇచ్చేది. అది కూడా సరే వారం రోజుల, 10 రోజుల, 15 రోజుల అవి కూడా ఆల్రెడీ మంజూరు ఇచ్చిన. ఎవరెవరికి ఇవ్వాలి మీ ఊరికి ఇచ్చిన మంజూరు. ఎవరెవరికి ఇవ్వాలి ఫైనల్ కాదు, 20 ఇళ్ళే ఫైనల్ చేసి తప్పున్నాయి కాబట్టి సరే నాలుగు తీసిన మిగతా కూడా ఇస్తా. నీకు ఎవరైనా నా పేరు చెప్పినా బోగస్ రాయొద్దు, మీ నౌకరీ చెప్పినా. ఎట్లా వస్తామా నువ్వు? ఎందుకంటే నువ్వు కాంట్రాక్టా పర్మనెంట్ అయినా? మెమో ఇష్యూ చేయండి. బుద్ధి ఉండాలి కొంచెం కూడా, రాసిన వాళ్ళకి కానీ రాపించిన వాళ్ళకి కానీ. ఈ మానపాడు పల్లవి తీసేసిన. ఏ భాస్కర్, అరే ఇల్లు ఇచ్చినా కట్టుకునే పరిస్థితి లేరు కొందరు, అటువంటి వాళ్ళకి ఇవ్వాలి. ఏం చేయాలి? ఏం చేస్తావు? నువ్వు ఇస్తావా? నీ జేబులోకి వెళ్ళి, నా జేబులోకి వెళ్ళి. నేను స్ట్రిక్ట్ ఉంటా అని చెప్పిన.
ఇవ్వకండి. ఓకే, సరే, ఇది అయిపోయింది. రేషన్ కార్డుది ఎప్పుడు ఇస్తారు? అందరికీ సన్న బియ్యం ఏర్పాటు చేస్తాను. మూడవది, ఓ తల్లి, మీకు ధ్యాసకు వస్తుంది. మీ ఊర్లోనే నేను కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లని కేసీఆర్ చెప్పాడు. మీకు దగ్గర తెలవాలా. ఇది పోయిన తర్వాత మీరు బజారు ఏడ కూర్చున్నా చర్చ జరగాలి. ఎవరిని అడిగితే మీరు సమాధానం చెప్పుకుంటారు. ఆ రోజున కేసీఆర్ ఏం మాట్లాడిండు? మొదటిసారి 2014లో ఆయన ముఖ్యమంత్రి కాకముందుకు ఇందిరమ్మ ఇల్లు అంటే గతంలో అగ్గిపెట్టెలకి ఇల్లు కట్టించిండ్రు. ఇందిరమ్మ ఇల్లు అంటే గతంలో అగ్గిపెట్టెలకి ఇల్లు ఇచ్చిండ్రు. అత్త వస్తే, అల్లుడు వస్తే ఆడ ఉండాలి, అల్లుడు వస్తే ఆడ ఉండాలి, గొర్రెనాడ బర్రెనాడ కట్టేసుకోవాలా? ఇది అల్లుడు వస్తే అత్త ఏడ మార్చుకోవాలి, అల్లుడు లెక్క అయిపోతుంది. బట్టలాడ మార్చుకోవాలా? నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, వంటగది కట్టిస్తా, మంచి హాల్ కట్టిస్తా, బాత్రూమ్ కట్టిస్తా అని చెప్పిండు. చెప్పింది నాకేం తెలుసు, ముఖ్యమంత్రి చెప్పిండు కదా అని చెప్పని నేనైతే ఎప్పుడు హామీ ఇయ్యలే. ఇప్పటికి నేను ఎమ్మెల్యేగా ఏడు సార్లు పోటీ చేసిన. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిపించారు. ఏం చేసినా మీ రుణం తీర్చుకోలేదు కాబట్టి తల వంచి మీకు అందరికీ నమస్కరిస్తున్నాను.
Audio Jungle.